Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. మనం మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఆ ఫీలే వేరు. చూడండి, వివరాల్లోకి వెళ్తే surmounting the hassles of handwriting. Surmounting అంటే అధిగమిస్తూ, ఇది ఇన్ఫామ్లో ఉంది కాబట్టి అధిగమిస్తూ. The hassles అంటే అవాంతరాలు, హ్యాజిల్స్ అంటే అవాంతరాలు. ఇక్కడ మనం ప్రత్యేకమైనటువంటి అవాంతరాల గురించి చెప్తున్నాం కాబట్టి ద అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఆఫ్ హ్యాండ్ రైటింగ్ అంటే చేతిరాత యొక్క, ఆఫ్ అంటే యొక్క ప్రిపోజిషన్, చేతిరాత యొక్క అవాంతరాలు అధిగమిస్తూ అనే హెడ్డింగ్ ఇక్కడ మనం అలా అర్థం చేసుకోవాలి. చూడండి, mood has a significant effect on how the pen is run on paper. చూడండి, మూడ్ అంటే మానసిక స్థితి, హ్యాస్ అంటే కలిగి ఉండడం, మానసిక స్థితి కలిగి ఉంది. ఏ సిగ్నిఫికెంట్ ఎఫెక్ట్, చూడండి ఏ అనేది ఆర్టికల్, ఇక్కడ ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఇదే అచ్చు శబ్దం కనుక ఉండి ఉంటే యాన్ అనే ఆర్టికల్ వస్తుంది. సిగ్నిఫికెంట్ అంటే గణనీయమైన, ఎఫెక్ట్ ప్రభావం, మానసిక స్థితి గణనీయమైన ప్రభావం కలిగి ఉంటుంది. ఆన్ మీద, దేని మీద? How the pen is run on paper. చూడండి, ఇది ఇండైరెక్ట్ క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్ కాదు. How the pen is run on paper, ఇక్కడ మనల్ని క్వశ్చన్ అడగట్లేదు, మనం చెప్తున్న మానసిక స్థితి గణనీయమైన ప్రభావం కలిగి ఉంటుంది పేపర్ మీద పెన్ ఎలా నడుస్తుందో అనే దాని మీద అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాస్తాం, how the pen is run on paper. చూడండి, పెన్ is run on అంటే ఇది ప్యాసివైజ్లో ఉంది. చూడండి, pen is run, pen is run, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఈ యొక్క వెర్బ్ ఫార్మ్స్ ఏంటంటే రన్, ర్యాన్, రన్. కాబట్టి రన్ అనేది V three. Pen is run on paper, paper మీద ఆ పెన్ను ఎలా పరిగెడుతుంది అనే దానిపై మానసిక స్థితి గణనీయమైన ప్రభావం కలిగి ఉంటుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. How the pen is run on paper. మనం అదే డైరెక్ట్ క్వశ్చన్లో అడగాలంటే How is the pen run on paper అని అడుగుతాం. ఈ ఇక్కడ ఉండే హెల్పింగ్ వర్బ్ అనేది ముందుకు వస్తుంది, హౌ పక్కన ఉంటుంది. How is the pen run on paper అంటే question, direct question. How the pen is run on paper అంటే indirect question. For my entire childhood I was living under the impression that I had illegible handwriting. చూడండి, ఫర్ my entire childhood అంటే చూడండి ఇక్కడ ఫర్ అనేది ప్రిపోజిషన్, టైం ఫ్రేమ్ను సూచిస్తుంది కాబట్టి ఫర్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించడం జరిగింది. My entire childhood అంటే నా యొక్క మొత్తం బాల్య దశ, ఎంటైర్ అంటే మొత్తం. ఈ మై అనేది ప్రొనౌన్ కింద చెప్పుకోవడం జరుగుతుంది. ప్రొనౌన్, నా యొక్క బాల్య దశ. I was living under the impression. చూడండి, I was living అంటే నేను గడుపుతున్నాను లేదా జీవిస్తున్నాను, గతంలో పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. Was plus ing form, I was living under the impression. ఇది చాలా చాలా ముఖ్యమైనది, గమనిస్తూ ఉండాలి ఇలాంటివి. అండర్ the impression అంటే నేను అలా ఆలోచిస్తూ ఉండేవాడిని. ఇంప్రెషన్, ఇక్కడ అండర్ అనేది కూడా ప్రిపోజిషన్ కిందనే వస్తుంది. నేను అలా ఆలోచిస్తూ ఉండేవాడిని. అండర్ the impression అంటే నేను అస్తమానం అలా అనుకుంటూ ఉండేవాడిని గతంలో. దట్ అని. I had illegible handwriting అంటే నాకు అస్పష్టమైనటువంటి చేతిరాత ఉండేదని. హ్యాడ్ అంటే కలిగి ఉండడం, past tense. Have, had, had. Have V one, had V two, had V three. Illegible అంటే అస్పష్టమైన, ఇది adjective. Handwriting noun. Handwriting అంటే చేతిరాత. నాకు అస్పష్టమైన చేతిరాత ఉండేదని నేను అలా ఆలోచిస్తూ ఉండేవాడిని గతంలో. I was in the first standard when I was told for the first time. చూడండి, I was in the first standard అంటే నేను మొదటి తరగతిలో ఉన్నాను. ఇన్ అనేది preposition. The first standard, first, second, third అనే వాటికి ఎప్పుడు కూడా ద అనే ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. I was గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి I was in the first standard, నేను ఒకటో తరగతిలో ఉండేవాడిని. When I was told for the first time that I had poor handwriting. When I was told, చూడండి వెన్ అంటే అప్పుడు, ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి. When I was told నా నాకు చెప్పినప్పుడు, ఎవరు చెప్పారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. I was told ఎవరు చెప్పారో తెలియదు, నాకు చెప్పినప్పుడు. ఫర్ the first time మొదటిసారిగా, ఇక్కడ కూడా ఫర్ అనేది కూడా ప్రిపోజిషన్. The అనేది ఇంతకుముందు చెప్పుకున్నాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే వాటికి ఎప్పుడు కూడా ద అనే ఆర్టికల్ వస్తుంది. The first time మొదటిసారిగా చెప్పినప్పుడు నేను ఒకటో తరగతి చదువుతున్నాను. నాకు మొదటిసారిగా చెప్పినప్పుడు నేను ఒకటో తరగతిలో ఉన్నాను. When I was I was in the first standard when I was told for the first time. That అని ఏమని చెప్పారంటే ఇది conjunction. I had poor handwriting అంటే నా చేతిరాత బాలేదని. పూర్ హ్యాండ్ రైటింగ్ అంటే చేతిరాత బాలేదని నాకు చెప్పారు నేను ఒకటో తరగతిలో ఉన్నప్పుడు. As I grew up the complaints about my handwriting also increased. As అంటే కారణంగా, ఇది కంజంక్షన్. I grew up నేను పెరిగిన కారణంగా. గ్రూ అనేది V two, grow grew grown, grow V one, grew V two, grown V three. I grew up నేను పెరిగిన కారణంగా. The complaints అంటే ఆ ఫిర్యాదులు. చూడండి, మనం పర్టికులర్గా మనం కంప్లైంట్స్ గురించి చెప్తున్నాం. ఏ కంప్లైంట్స్? నాకు వచ్చిన కంప్లైంట్స్. ఇందులో ప్రత్యేకంగా అతనికి వచ్చిన ఫిర్యాదులు చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. The complaints అంటే ఆ ఫిర్యాదులు. About my handwriting, about అంటే గురించి, ఇది కూడా ప్రిపోజిషన్. My hand writing అంటే నా యొక్క చేతిరాత గురించి, నా చేతిరాత గురించి ఫిర్యాదులు. ఆల్సో ఇంక్రీస్డ్ కూడా, ఆల్సో అంటే కూడా, ఇంక్రీస్డ్ పెరిగాయి, వీటిలో ఉంది. నేను పెరుగుతున్న కారణంగా నాతో పాటు ఫిర్యాదులు కూడా పెరుగుతూ ఉన్నాయి నా చేతిరాత గురించి. I still remember the words used to describe my handwriting: horrible, terrible, pathetic and what not. చూడండి, I still remember ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే రిమెంబర్ ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. ఎవరైతే నా చేతిరాత గురించి చెప్పారో ఆ పదాలు used, the words which were used. ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ వాడుకోవచ్చు వర్డ్స్కి యూస్డ్కి మధ్య. The words which were used లేదా that were used, ఏ పదాలైతే ఉపయోగించారో ఆ పదాలను చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు విచ్ అనే లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. The words which were used, ఆ పదాలు. To describe my handwriting, to describe అంటే వర్ణించడం, my hand writing నా యొక్క చేతిరాత గురించి, నా చేతిరాత గురించి వర్ణించడానికి ఉపయోగించిన పదాలు నాకు ఇంకా గుర్తున్నాయి. హారిబుల్, టెరిబుల్ అంటే చాలా భయంకరమైనటువంటివి. హారిబుల్ మరియు టెరిబుల్ ఇంచుమించు సేమ్ మీనింగ్స్ వస్తాయి, కానీ హారిబుల్ అనేది టెరిబుల్ కంటే ఇంకా భయంకరమైనటువంటిది. అంటే స్లైట్ డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి రెండు పదాలు వాడడం జరిగింది, ఇది గమనించాలి. కానీ హారిబుల్ యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది.
ఇవి యాడ్జెక్టివ్స్. హారిబుల్ అనేది యాడ్జెక్టివ్, టెరిబుల్ యాడ్జెక్టివ్, అదేవిధంగా ప్యాథటిక్ కూడా యాడ్జెక్టివ్. ప్యాథటిక్ అంటే దయనీయమైనటువంటిది. నా చేతిరాత గురించి వారు ఈ పదాలు ఉపయోగించేవారు. అండ్ మరియు what not ఏది కాదు. చూడండి ఇక్కడ ఎక్స్క్లమేటరీ ఉంది. What not ఏది కాదు, ప్రతి ఒక్క పదాన్ని ఉపయోగించారు నా చేతిరాత గురించి అనే సందర్భంలో చెప్పుకోవడం జరిగింది. అవుట్ ఆఫ్ సర్కాజం చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుంచుకోవాలి. అవుట్ ఆఫ్ సర్కాజం అంటే ఇంకా వ్యంగ్యంగా చెప్తుండేవారు. సర్కాజం అంటే వ్యంగ్యంగా. సమ్ ఫోక్స్ అంటే పెద్దవారు. Used to advise me to pursue a career in the medical stream. Used to advise me అంటే సలహా ఇస్తూ ఉండేవారు. మనం ఎప్పుడైనా యూస్ టు అనే స్ట్రక్చర్ వాడినప్పుడు గతంలో చేస్తూ ఉండి ఇప్పుడు చేయకుండా ఉండే వాటిని యూస్ టు అనే స్ట్రక్చర్ ఉపయోగించాలి. I used to play cricket, కానీ ఇప్పుడు ఆడట్లేదు. నేను గతంలో క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని, ఇప్పుడు ఆడట్లేదు. అలాగే I used to read well but not now అంటే ఒకప్పుడు చదివేవాడిని అలాగా అనే అర్థం వస్తుంది. Some folks used to advise me, గతంలో కొందరు పెద్దలు సలహా ఇస్తూ ఉండేవారు. అడ్వైజ్ అంటే సలహా ఇవ్వడం. టు పర్స్యూ అంటే కొనసాగించమని, పర్స్యూ అంటే కొనసాగించడం. ఏ కెరీర్ అంటే భవిష్యత్తును కొనసాగించమని. ఏ ఇక్కడ సి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. In the medical stream, in అనేది preposition. In the medical stream అంటే నీ భవిష్యత్తులో వైద్య విభాగంలో నీ జీవితాన్ని కొనసాగించమని నాకు సలహా ఇస్తూ ఉండేవారు. ఎందుకంటే డాక్టర్లు అలా హ్యాండ్ రైటింగ్ రాస్తూ ఉంటారని వ్యంగ్యంగా చెప్తూ ఉండేవారు. అండ్ మరియు others used to joke that I have my own script. Others అంటే ఇతరులు, యూజ్ టు జోక్ అంటే జోక్ చేస్తూ ఉండేవారు, హాస్యం చేస్తూ ఉండేవారు. దట్ అని I have my own script అంటే నీకు ఒక ప్రత్యేకమైన భాష ఉందని, నువ్వు ఒక ప్రత్యేకమైన భాష కలిగి ఉన్నావని. స్క్రిప్ట్ అనేది ఒక భాషకు సంబంధించి. అలాగే however my teachers and family were concerned about the issue. చూడండి, హవెవర్ అంటే అయినప్పటికీ, my teachers నా యొక్క ఉపాధ్యాయులు, అండ్ మరియు ఫ్యామిలీ కుటుంబం, వర్ కన్సర్న్డ్ ఆందోళన చెందుతూ ఉండేవారు. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆందోళన చెందుతూ ఉండేవారు. అబౌట్ the issue అంటే ఆ యొక్క అంశం గురించి. ఇక్కడ మనం ప్రత్యేకంగా ఒక అంశం గురించి చెప్తున్నాం కాబట్టి ది అనే ఆర్టికల్ రావడం జరిగింది. అబౌట్ అంటే preposition, about the issue.
The way I held the pencil was blamed and my mother tried to change it. The way అంటే ఆ విధానం, I held the pencil నేను పట్టుకునే విధానం, హోల్డ్ అంటే పట్టుకోవడం, హెల్డ్ అంటే పట్టుకున్నారు. ఇది hold V one, held V two, held V three. The way I held the pencil అంటే నేను ఆ పెన్సిల్ని పట్టుకునే విధానం, వాజ్ బ్లేమ్డ్ అంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. అంటే నన్ను నిందించేవారు, ఎవరు నిందించేవారు తెలియదు, నేను పెన్సిల్ పట్టుకునే విధానాన్ని బట్టి నన్ను నిందించేవారు. I was blamed, ఎవరు నిందించారో తెలియనప్పుడు ప్యాసివ్ వైజ్లో రాయాలి. అండ్ మరియు, my mother tried ప్రయత్నించారు, to change it, to change it అది మార్చడానికి. But after a lot of effort I did not change my grip which I do not regret today. చూడండి, బట్ కానీ ఆఫ్టర్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ చాలా శ్రమ తర్వాత, ఎ లాట్ ఆఫ్ ఎఫర్ట్ అంటే చాలా శ్రమ, ఎ లాట్ ఆఫ్ అనేది ఒక ఫ్రేజ్, ఎ లాట్ ఆఫ్ మీరు ఇలాంటివి వాడుతుండాలి. ఎ లాట్ ఆఫ్ లేదా లాట్స్ ఆఫ్ అనాలి, ఎ లాట్ ఆఫ్ అనొచ్చు లేదా లాట్స్ ఆఫ్ అనొచ్చు. ఎఫర్ట్ చాలా శ్రమ తర్వాత, I did not change my grip నేను పెన్సిల్ పట్టుకునే గ్రిప్ని మార్చలేదు. I did not change which I do not regret today. చూడండి, నేను దానికి విచారం వ్యక్తం చేయను. I do not నేను ఎప్పుడూ చేయను కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. రిగ్రెట్ అంటే విచారం, దానికి నేను ఎప్పుడూ విచారం వ్యక్తం చేయను. దేనికి? నేను ఏదైతే నా గ్రిప్ మార్చలేదో దానికి నేను విచారించను అనే సందర్భంలో విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. అలాగే a handwriting coach was hired who promised to make my handwriting flawless in a month. చూడండి, ఏ హ్యాండ్ రైటింగ్ అంటే ఒక చేతిరాత కోచ్ శిక్షకుడు, ఒక చేతిరాత శిక్షకుడు వాజ్ హయర్డ్ అంటే నియమింపబడ్డారు. హయర్డ్ అంటే నియమించడం కొంతకాలం. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇక్కడ మనం హ్యాండ్ రైటింగ్ కోచ్కి అంటే చేతిరాత శిక్షకుడికి ప్రాముఖ్యత ఇచ్చాం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో చెప్పడం జరిగింది. Who promised to make my handwriting flawless in a month. చూడండి, ఎవరైతే వాగ్దానం చేశారో అతను నియమించబడ్డాడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who promised to make my handwriting flawless in a month అంటే చాలా తప్పులు లేకుండా ఒక నెల రోజుల్లో నా చేతిరాతను మారుస్తానని వాగ్దానం చేశాడు, అతను నియమించబడ్డాడు. After two months he left his job.
అంటే రెండు నెలల తర్వాత. ఆఫ్టర్ అనేది ప్రిపోజిషన్. ఆఫ్టర్ టూ మంత్స్ అంటే రెండు నెలల తర్వాత. He left his job, అతను అతని యొక్క ఉద్యోగాన్ని వదిలేశారు. లెఫ్ట్ అంటే వదిలేయడం. Leave, left, left. I went to abacus classes where apart from the regular arithmetic personality development training was done. చూడండి, I went to the abacus classes, నేను అబాకస్ క్లాసెస్ కూడా వెళ్ళాను. వేర్ ఎక్కడైతే, చూడండి కామా ఉంది, ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ కామా ఉంది. Apart from the regular arithmetic అంటే నేను క్రమంగా వెళ్ళే అంకగణితం క్లాస్ కాకుండా, అపార్ట్ ఫ్రమ్ అంటే అది కాకుండా నేను అబాకస్ క్లాస్కి వెళ్ళాను. Where personality development training was done అంటే వ్యక్తిగత అభివృద్ధి శిక్షణ జరిగేది. వాజ్ డన్, ఇది ప్యాసివైజ్లో ఉంది. Those people also tried their best but all in vain. చూడండి, వారు కూడా, those people అంటే నాకు ఎవరైతే పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చారో, ఆల్సో వారు కూడా, ట్రైడ్ ప్రయత్నించారు, their best వారు చేయగలిగింది చేశారు, బట్ కానీ, ఆల్ ఇన్ వెయిన్ అన్నీ నిష్ఫలమయ్యాయి, శూన్యమయ్యాయి. ఆల్ అన్నీ, ఇన్ వెయిన్ అనేది ఒక వర్డ్, శూన్యం లేదా నిష్ఫలం, ఫలించలేదు అనే సందర్భంలో ఇది వాడతారు. ఈ విధంగా మనం ప్రతిరోజు ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాము.